ఇటు చూడు, ఇటు చూడు నాన్న. ఇగో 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 ఇగో.
ఏరియా హాస్పిటల్ పక్కన దొరికింది సార్. దొరికితే ఆడ ఏడుస్తుంటే పట్టుకున్నాం. పట్టుకొని ఆళ్లగడ్డ కౌన్సిలర్ యాదగిరి స్వామికి ఒక చెప్పాం.
ఎవరంటే పిల్లగాడు పేరేమి చెప్తున్నాడా?
పేరు చెప్పట్లే, ఖమ్మం అంటుంది.
ఖమ్మం.
ఈరోజు మా వార్డు వ్యక్తి కిక్రీ నాగయ్య గారు పూజ నిమిత్తం పూజకి వెళ్ళి వస్తుండగా best bakery Tallagadda area hospital దగ్గర ఒక చిన్న అబ్బాయి తల్లితో వచ్చిండో ఏమో అది ఎవరికి తెలియని పరిస్థితుల్లో ఆ పిల్లగాడు రోడ్డు మీద అటు ఇటు తిరుగుతుంటే మా వార్డు మనిషి చక్రీ నాగయ్య గారు గమనించి పిల్లగానికి ఏమైనా యాక్సిడెంట్ అయితే దాన్ని దగ్గరికి తీసుకొని బండి మీద ఎక్కించుకొని తీసుకురావడం జరిగినది. ఈరోజు ఆ అబ్బాయి ఏ ఊరు అని అడిగినా ఖమ్మం అని ఏడుస్తుండు, ఏం చెప్తలేడు. ఎవరన్నా గమనించిన వాళ్ళు ఉంటే, ఈ ఆచూకీ తెలిసిన వాళ్ళు ఉంటే ఎమ్మటే మాకు మా నెంబర్లకు ఫోన్ చేసి మా దగ్గర ఉంటాడు, తీసుకుపోగలరని కోరుతున్నాం. 9908432511. 29వ వార్డు కౌన్సిలర్గా అనంతుల యాదగిరి గౌడ్, ఏరియా హాస్పిటల్ దగ్గర.